Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీఆర్ఎస్ ప్రస్తుతం తెలంగాణలో కనుమరుగవుతున్న పార్టీ. కాంగ్రెస్, బీజేపీ నేతలను ఈ అంశంపై పలకరిస్తే కనుమరుగైపోయిన పార్టీ అని అంటారు. సో వాళ్ళ మాట ఎలా ఉన్నా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన సీట్లు, సాధించిన ఓట్లను బట్టి బీఆర్ఎస్ ప్రభావం క్రమక్రమంగా తగ్గిపోతుందని చెప్పాలి. సో దీంట్లో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ప్రచార సమయంలో బీజేపీ కాంగ్రెస్ను బంగాళాఖాతంలో కలుపుతానన్నారు కేసీఆర్. కానీ ఇప్పుడు ఆ రెండు పార్టీల మధ్య ఆయన నలిగిపోతున్న పరిస్థితి స్పష్టంగా తెలుగు రాష్ట్రాల ప్రజలు కనిపిస్తుంది. సో వరుస ఓటముల తర్వాత కేసీఆర్ పెద్దగా బయట కనిపించడం లేదు, ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. సో అక్కడి నుంచే రివ్యూలు చేస్తున్నారు, నేతలను కలుస్తున్నారు, ఆ గ్రౌండ్ లెవెల్లో ఉన్న డేటాను తెప్పించుకుంటున్నారు. సో అటు చూస్తే కుమార్తె కవిత జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు. కేటీఆర్ మాట వినే నేతలు తక్కువే. అదే అదనుగా పార్టీ నుంచి వలసలు జోరందుకున్నాయి. పోతే పోండి అన్న ధోరణిలో కేసీఆర్ ఈ మధ్య సమావేశాలు నిర్వహించి ఉన్న లీడర్లకు క్లాస్ తీసుకున్నారట. సో దొరికిందే ఛాన్స్ అని వరుస పెట్టి నాయకులు మొత్తం జంప్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ తిరిగి పుంజుకోవడం అంత ఈజీ కాదనే వాదన జరుగుతుంది. సో ఇదే సమయంలో ఫామ్ హౌస్ లో కేసీఆర్ కీలక సమావేశం నిర్వహించారు. కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ టూర్ ముగించుకుని వచ్చిన వెంటనే కేసీఆర్ సడన్ మీటింగ్ పెట్టడం అనేక అనుమానాలకు తావిస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు బెయిల్ రావడం కష్టమైపోయింది. సో అలాంటిది కీలక సూత్రధారిగా పేర్కొన్న కవితకు బెయిల్ రావడం అంత ఈజీ పని కాదనేది అందరి వాదన. కానీ కేటీఆర్ మాత్రం కవితను బయటకు తీసుకొస్తానని శపథం చేశారట. సో కొద్ది రోజుల కింద పార్టీ నేతలు కూడా ఇదే చెప్పారు. ఈ క్రమంలోనే ఢిల్లీ ఫ్లైట్ ఎక్కిన ఆయన హరీష్ తో కలిసి వారం రోజులు అక్కడే ఉన్నారు. లాయర్లతో అనేక చర్చలు జరిపారు. కవితను కలిసి ఓదార్చారు. ఈ టూర్ నేపథ్యంలో రకరకాల ప్రచారాలు జరిగాయి. బీజేపీతో కేటీఆర్, హరీష్ రావు సంప్రదింపులు జరిగినట్టు కూడా వార్తలు వచ్చాయి. అయితే ఈ ప్రపోజల్ కు కమల్నాథులు సరే అన్నారని, కాకపోతే కవితను అప్రూవర్ గా మారమని కండిషన్ పెట్టినట్టు ప్రచారం జరుగుతుంది. ఇదే విషయాన్ని నగరానికి వచ్చి రాగానే కేసీఆర్ కు కేటీఆర్, హరీష్ రావు వివరించినట్లు మాట్లాడుకుంటున్నారు. ఓవైపు బీఆర్ఎస్ లీడర్లను కాంగ్రెస్ లాగేసుకుంటుంది, ఇంకోవైపు పలు కేసులు వెంటాడుతున్నాయి. సో ఇలాంటి పరిస్థితుల్లో బీజేపీ మద్దతు ఉంటేనే మనుగడ సాధ్యమనే భావనలోకి కేసీఆర్ వచ్చినట్టుగా రాజకీయ వర్గాల్లో చర్చించుకున్నారు. సో అందుకే పార్టీలో ముఖ్య నేతలు అంటే కేసీఆర్ సమావేశం నిర్వహించి వారికి వారిని ట్యూన్ చేస్తున్నారనే విశ్లేషణలు కూడా వస్తున్నాయి. సో మొత్తంగా కేటీఆర్ ఇంకా హరీష్ రావు ఢిల్లీ టూర్ నేపథ్యంలో కేసీఆర్ తీసుకోబోతున్న నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. సో ఈ వీడియో గురించి మీరు అనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి HashtagU.